भारतीय जनता पार्टी की सरकार बनेगी तो एक गैर संवैधानिक एससी एसपी और ओबीसी का है वो रिजर्वेशन को हम समाप्त कर देंगे रिजर्वेशन को हम समाप्त कर देंगे भारतीय जनता पार्टी की सरकार बनेगी तो एक गैर संवैधानिक एससी एसपी और ओबीसी का है నమస్తే అవధాని అవధాన ఛానల్ స్వాగతం సోషల్ మీడియాలో వీడియోలు షేర్ చేయడం కొన్ని సందర్భాల్లో పీకిలి మీకు వస్తుంది తాజా సంఘటన అదే కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధికి ఢిల్లీ పోలీసులు సమన్లు ఈరోజు ఆ సమన్లు అందే మే ఒకటో తారీఖున విచారణకు హాజరు కమ్మని వాడిన ఎలక్ట్రానిక్ అడ్గట్స్ అన్నీ తీసుకురమ్మని వాళ్ళు సమన్లు ఇచ్చారు అయితే ఈ వార్త సోషల్ మీడియాలో చాలా సంజయ్ సోషల్ మీడియా సమూహ నేషనల్ మీడియాలో కూడా ఇది పెద్ద వార్త అయిపోయింది అంటే విషయం ఏమిటంటే సమన్లు కాంగ్రెస్ అధికార ప్రతినిధికి అంది అయితే ఈ సమన్లు ముఖ్యమంత్రి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గెలినట్టు ఐ మీన్ టైమ్స్ ఆఫ్ ఇండియా ఇండియన్ ఎక్స్ప్రెస్ ఐ మీన్ బెటర్ నేమ్ ది పేపర్స్ బట్ మెనీ పేపర్స్ గివెన్ ఇన్ ఆన్లైన్ పేపర్స్ ఆన్లైన్ దిస్ వన్ న్యూస్ అంటే ఇది ఎట్లాగా ఏమిటి అనేది నాకు తెలియదు కానీ భవిష్యత్ అంటే వార్తలని ఇవ్వడం కోసం అని చెప్పి చాలా తొందరపాటుగా వార్తలు ఇస్తున్నారా ఇంకోట తెలియదు దీని మీద రేవంత్ రెడ్డి రెస్పాన్స్ కూడా వచ్చింది ఏమని ఇంతకుముందు ఈడీ సిబిఐ వీటిని వాడుకుంటారు ఇప్పుడు ఢిల్లీ పోలీసులు కూడా వాడుకుంటారు మేము వీటికి భయపడము అని సంభవ్ ఇది ఐ మీన్ జాతీయ స్థాయి మీడియా ఇలా వ్యవహరించాల్సిన పద్ధతి కాదు దట్ ఈస్ వన్ సెకండ్ అసలు సోషల్ మీడియాలో ఒక అధికార పార్టీ ప్రతినిధులు వీడియోలు చెక్ చేయకుండా ఎలా షేర్ చేసుకుంటారు ఎందుకంటే ఓకే ఇప్పుడు రేవంత్ రెడ్డి కాదు కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా వచ్చింది ఎవరికైనా అక్కడ మాట్లాడింది ఎవరు అమిత్ షా యూనియన్ హోమ్ మినిస్టర్ అతను మాట్లాడిన వీడియో యాజ్ ఫీజ్గా మీరు అప్లోడ్ చేసి దాన్ని కామెంట్ చేస్తే దెర్ ఇస్ నో డిస్ప్యూట్ అది కాదు చేసింది ఆ వీడియోని మార్చారు ఏమని మార్చారు వాస్తవానికి బీజేపీ మన అసెంబ్లీ ఎన్నికల్లో కానీ ఆ తర్వాత కానీ ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కానీ ఏం చెప్తుంది కాంగ్రెస్ వాళ్ళు ముస్లింలకి మత ప్రాతిపదిక మీద నాలుగు శాతం రిజర్వేషన్లు ఇస్తున్నారు దీనికి మేము పూర్తిగా వ్యతిరేకము మిగిలిన వర్గాలకు చెందిన రిజర్వేషన్లని ముస్లింలకి కాంగ్రెస్ పార్టీ పార్టీ కట్టబెడుతోంది దీన్ని మేము ఒప్పుకోము మేము అధికారంలోకి వస్తే ఈ రిజర్వేషన్స్ తొలగిస్తాము అని చెప్పి ఇది రాష్ట్రంలో ఉన్న రిజర్వేషన్లను తొలగిస్తాము అని కేంద్రంలో ఎన్నికలకు పోటీ పడుతుందని బీజేపీ చెప్తుంది చూడండి ఈ రిజర్వేషన్స్ కల్పించేది స్టేట్లో వీటిని స్టేట్ లెవెల్లో మాత్రమే రిమూవ్ చేయాలి స్టేట్లో అధికారులకు వస్తే అది వేరే విషయం కానీ ఆ రిజర్వేషన్ రిమూవ్ అని అమిత్ షా చెప్తున్నాడు చెప్తే దానిని ఎట్లా వక్రీకరించారంటే బీసీ ఓబీసీ ఎస్సీ ఎస్టీ వీళ్ళ రిజర్వేషన్స్ని బీజేపీ ఎత్తేపోతుంది ఎత్తేస్తామని చెప్పి అమిత్ షా చెప్పారు అని వీడియో సర్క్యులేట్ అయింది సోషల్ మీడియాలో దీని మీద హోమ్ మినిస్ట్రీ కూడా సీరియస్గా తీసుకుంది పోలీస్ కంప్లైంట్ అయ్యింది దాని మీద ఇన్వెస్టిగేషన్ అయ్యింది ఇది ఎక్కడి నుంచి ఇది జనరేట్ అయ్యింది అనే దాని మీద ఢిల్లీ పోలీస్ హ్యావ్ ఫైండ్ అవుట్ అది ఎక్కడా ఏమిటి అనేది దాని మీద బేసిక్గా కాంగ్రెస్ అధికార పార్టీ ప్రతినిధికి రాష్ట్రంలో గాంధీభవన్లో నోటీసు ఇష్యూ చేశారు రైట్ ఒకటో తారీఖున విచారటకు రమ్మన్నారు ఆవిడ వచ్చే ఆవిడతో పాటు ఆవిడ ఎలక్ట్రానిక్ గార్గెట్స్ అన్ని వెదర్ ఇట్ ఈస్ ట్యాబ్ ఆర్ ఫోనర్ వాట్ ఈస్ ఇవి ఏంటంటే తీసుకురమ్మన్నారు అంటే అసలు అంటే అదే ఒక జాతీయ పార్టీ ప్రతినిధులు వాస్తవాలు చెక్ చేసుకోకుండా ఎట్లాగా సోషల్ మీడియాలో వచ్చినా వీడియోలు షేర్ చేస్తారు అనేది ఒక ప్రశ్న అయితే అంటే ఏది మాట్లాడినా చెల్లిపోతుంది అని చెప్పి జాతీయ పార్టీల నాయకులే ఇచ్చేస్తున్నప్పుడు మాకేమిటి అనే ఇదిలో వీళ్ళు వ్యవహరించారా లేదు పొరపాటు జరిగిందా తెలీదు ఆర్ ఇంటెన్షనల్గా వీళ్ళే క్రియేట్ చేస్తారా మేబీ దట్ విల్ కమింగ్ టు ది ఫోర్ బహుశా పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఇదంతా అయ్యేసరికి ఎలక్షన్స్ అయిపోతాయి మన దగ్గర ఈ లోగా ఏం బయటకు రాకపోవచ్చు కానీ బట్ విల్ కమ్ టు నో అసలు ఏం జరిగింది ఏమిటి అనేది మనకి బయటకు వస్తుంది దీన్ని వెనక్కాలి ఎవరున్నారు ఏమిటి అనేది రైట్ ఎవరున్నా ఏమున్నా బహుశా ఏం జరకపోవచ్చు ఎందుకంటే మనం అసెంబ్లీ ఎన్నికల టైంలో జూబ్లీస్లో ఒకచోట పోలీసులు దాడి చేసి ఫేక్ వీడియోస్ మీద అప్పుడు కూడా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద ఫేక్ పోస్టింగ్స్ సంబంధించి కాంగ్రెస్ పార్టీ వార్ రూమ్ ఒక దాని మీద దాడి చేశారు ఆ తర్వాత ఏం కాలేదు ఇప్పటికి కూడా ఏం కాలేదు నాకు తెలిసేది సో ఇప్పుడు ఈ కేసు కూడా ఏం కాకపోవచ్చు కానీ ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఏదన్నా షేర్ చేసుకున్నప్పుడు మాత్రం బీ కేర్ఫుల్ కొన్నిసార్లు చాలా తప్పుడు వార్తలు జాతీయ మీడియాలో కూడా వస్తున్నాయి అది చాలా బాధాకరము ఇబ్బందికరం కూడా అవధాని